గాజువాక పాత కర్నవానిపాలెం శ్రీ సీతారామాంజనేయ స్వామి సహిత కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో తృతీయ వార్షికోత్సవం సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భాజపా గాజువాక కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, జ్యోతి దంపతులు తొలి పూజలో పాల్గొన్నారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. శ్రీనగర్, భరతనగర్, సుందరయ్య కాలనీ, దుర్గానగర్ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు సిరసపల్లి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణం నిర్వహించడం అనేది మానవులకి ఒక సాంప్రదాయం. లోక కళ్యాణం అంటే అర్థం ఏంటంటే ఎప్పటికీ ప్రజలకి ఏమిటి కావాలో దానికి సంబంధించినటువంటి ప్రజలకు అందించడమే కళ్యాణం. కళ్యాణం అంటే శుభం అని అర్థం. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో సంతానలేమి, వైవాహిక జీవిత సమస్యలు అన్నవి ప్రతి ఇంట్లో కూడా ఉన్నాయి కాబట్టి వాటిని నివారించడం కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేసినట్లుగా అయితే కుటుంబమే మన సంఘానికి ప్రధానమైనటువంటి భూమిక కాబట్టి
సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణం పూజలో పాల్గొంటే మనకి ఏవైనా తీరని కోరికలున్నా, ఏవైనా సమస్యలున్నా అన్నీ కూడా పరిష్కారం అవుతాయని వేద పండితులు చెప్పారు. మరి వందలాదిగా భక్తులందరూ పాల్గొని ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. సిరిసిపల్లి అప్పారావు గారు, గొంతుని దేవుడు గారు, మడకల కన్నయ్య గారు, సాలాపు నూకరాజు గారు అందరూ కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. మరి భక్తులందరికీ కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి చల్లగా చూసి సంవత్సరం పొడిగిన అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రామాలయానికి ఒక ప్రసిద్ధి ఉంది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామరాజు వేలాదిగా భక్తులందరూ తరలి వచ్చి పూజలో పాల్గొంటారు. మరి అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మొదటిసారి కావడంతో ఈ కళ్యాణం కూడా చాలా చక్కగా జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు.